Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. 118వ కీర్తన 24వ వచనం. దేవుడు ఎంత దయగలిగిన వాడంటే మనం నమ్మదగిన వారం కాకపోయినా కూడా ఆయన నమ్మదగిన వాడు. ఆయన మన పట్ల చేసేటువంటిది మనల్ని బట్టి కాదు, మనం గొప్పవారం అని కాదు, కేవలం ఆయన దయ, ఆయన కృప. కాబట్టి ఈ రోజున మనం చేయవలసిందల్లా కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. Thank you Jesus, నాకు ఇది ఇచ్చావు, ఈ స్థితిని ఇచ్చావు, ఈరోజు ఈ జీవితాన్ని ఇచ్చావు, ఈరోజు ఈ పరిస్థితిని ఇచ్చావు, thank you lord అని చెప్పి ప్రతిసారి కృతజ్ఞతాస్తుతులతో దేవుణ్ణి మహిమపరుస్తూ ఉండాలన్నమాట. మనం చేయగలిగింది thank you Jesus చెప్పడం మాత్రమే. ఎందుకంటే మనం పొందుకున్నది ఏది కూడా మనం సాధించింది కాదు, మనం అనుభవిస్తున్నది ఏది కూడా మనం సంపాదించింది కాదు. కాబట్టి ప్రతి విషయంలో కృతజ్ఞత చెప్దాం. యేసయ్యా నీకు వందనాలు. ఈ వాగ్దానం ద్వారా ప్రతి వారిని వెలిగించిన ప్రభు, ప్రతి వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారికి చేసినందుకు వందనాలు. యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్.